ఇప్పుడు బహుశా శివశంకర్ గారి కాంటెంపరీస్లో ఏకైక వ్యక్తి మన మధ్యలో ఉన్నారనుకుంటా. Telangana రాజకీయాల్లో కురువృద్ధుడు, గురువృద్ధుడు శ్రీ కేశవరావు గారిని మాట్లాడవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
సభకు నమస్కారం. పనులతో పోతున్నాను కాబట్టి మాట్లాడే అవకాశం దొరికింది. శివశంకర్ గారి గురించి కానివ్వండి, బీసీ ఉద్యమం గురించి కానివ్వండి, లేదా సమాజం యొక్క పరిస్థితులు కానీ చాలా క్షుణ్ణంగా అందరూ చెప్పడం జరిగింది. ఇక చెప్పబోతున్నారు కూడా. కాబట్టి దాన్ని మళ్ళీ నేను రిపీట్ చేసి మాట్లాడట్లేదు. ఒక మాట చెప్పాలనుకున్నాం ఇక్కడ వినే కదా మనకి ఏదైతే పుస్తకం శివశంకర్ గారు వచ్చిందో అది ఒక ఒక మనిషి కళ్ళల్లో నీళ్లు తెప్పేయడం కాకుండా అసలు మేము హృదయాన్ని ఏ తీరుగా కదిలిస్తుందంటే, అసలు జీవితంలో పోరాటం అంటే ఏది, నేను సామాజిక జీవితం పోరాటం అంటే ఏమిటి, దాన్ని ఏ తీరుగా మనం తెగించి ముందుకు పోతామో తెలుసుకునే తీరుగా ఉంది. అది దాని గురించి వచ్చింది. ఇంకోటి ఇంకొక మిత్రుడు ఇప్పుడే చెప్పారు, అన్ని ఉద్యమాలు ఒకటి, బీసీ ఐక్యత ఉద్యమం కావాలి అని ఇప్పుడే అన్నారు. ఆ నినాదం చాలా పెద్దది. ఇది గురువులు అనుకుంటా ఉంటాం. నేను ఎప్పుడు నారాయణ కానివ్వండి, కృష్ణ కానీ వస్తే ఎదురు చెప్తాం అనుకుంటూ పోతున్నా కానీ మనం ఒక కాంక్రీట్ యాక్షన్ ఏది మనం చూసేది లేదు. ఏదైనా కానివ్వండి, ఇప్పుడు అది ఆ సమయం కాదు మనం దాన్ని చెప్పుకోవడానికి. మీకు బెస్ట్గా ప్రకాష్ ఉన్నాడు, ఒక థింకింగ్ మ్యాన్, ఒక ఎనర్జికల్ మ్యాన్ ఉన్నాడు. మీరు ఒక పది మంది కూర్చొని కూడా ఉన్న మాట ఏదైతే మీరు అనుకుంటా ఉన్నారో అది సరి అయిన మాట వింటారు. ఇప్పుడు సరైన మాట కాబట్టి దానికి ఎంతవరకు అయితే ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ ఉండదో ఏది మనం చేయలేము. ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ అంత ఈజీ కాదు చెప్పుకోవడం. ఇప్పుడు రవి ఉన్నాడు, ఇవాళ మనకి మీకు రాజ్యసభలో నేను నిన్నటి వరకు ఆయన చూశాను కాబట్టి he'll be one of the best fellows who can implement your way life. ఆ తీరుగా నేను లక్ష్మణ్ ఉన్నాడు. లక్ష్మణ్ ఏ పార్టీ అయినా కానీ నేను నా స్పీచ్లో కూడా ఎప్పుడు నేను అక్కడ రాజ్యసభ చెప్పేస్తాను, సాధు సమాజ్ చైర్మన్ కానీ చాలా పెద్దవాడు. ఆ తీరుగా మాకు మన దగ్గర పోరాడే శక్తి, పోరాడే పటిమ పూర్తిగా కనపడతా ఉంది. దానికి కావాల్సిన ఒక యాక్షన్. నిన్న వినయ్ నవీను మాట్లాడుతూ ఉంటే నేను ఈ మాటలే చెప్పాను, వాళ్ళు ఎంత బాధపడ్డా కానీ, ఎందుకంటే ఆ మూమెంట్లో ఉన్నాను కాబట్టి. నేను వాళ్ళు ఏమన్నా ఉంటే పొలిటికల్గా పాలిటిక్స్లో ఉన్నాను, మినిస్టర్ ఉన్నాను, అప్పుడు అంతా ఉన్నాను. అయినప్పటికీ నాకు ఒక పొలిటికల్ లైఫ్ లైట్ అనేది దొరికిందంటే ఆరంగేట్రం ఏదైతే ఇనాగ్రేషన్ అంటే ఆరంగేట్రం ఇనాగ్రేషన్ కాదు, అది శివశంకర్ వాళ్ళు.
ఏమిటి ఆయన ఉన్న మీరే చెప్పారు, బాలశంకర్ గారు చెప్పి చెప్పారు, ప్రసాద్ గారు చెప్పినట్టు నా ఆయన అన్నింటికంటే ఎక్కువ ఆత్మీయత, మానవత్వం అనేది హ్యూమన్ అప్రోచ్ ఏదైతే ఉండనో అది మనం ఈజీ కనుక్కునే కనుక్కునే ఉండదు. నాయన అని మాట్లాడటం కానీ, అమ్మ అని మాట్లాడటం కానీ, పిల్లలతో సొంత ఫ్యామిలీ మెంబర్గా మాట్లాడుతున్నట్టు మాట్లాడటం కానీ, ఇది మనకు కావాల్సింది. వాళ్ళ సోషల్ సర్కిల్ లోపల చేరవలసిన నిజమైన పని అది. వేరేది ఉంది, మాట్లాడతారు. నా సజెషన్ వినే వాళ్ళకు ఒకటి ఎప్పుడు కానీ ఇప్పుడు చెప్తున్నాను ఇవాళ మీ మీటింగ్ అందరు ఉన్నారు కాబట్టి, ఎప్పుడైనా మనం పోస్టర్లు పెట్టుకుంటే లాస్ట్ మాట రిక్వెస్ట్ చేస్తుంది, ఏ పోస్టర్ పెట్టినా దాంట్లో శివశంకర్ గారి ఫోటో పెట్టాలి. ఇదేంటంటే నేను శివశంకర్ గారి గురించి వకాలత్ పట్టుకుంటాను లేదు. నేను. మీరు ఏదైతే ఉందో ఇది పోస్టర్ లెనిన్ చెప్పిన మాట ఇది. ఒక ప్రొజెక్షన్ ఇవ్వాలన్నప్పుడు మీ మనసులో ఉన్న సంగతి తెలవాలన్నప్పుడు ఆ ప్రొజెక్షన్ దానివల్ల రావాలి. అంబేద్కర్ ఎందుకు వచ్చింది? ఎక్కడ చూసినా అంబేద్కర్ విగ్రహంతో ఉన్నది. ఏ ఏ మీ బడుగు వర్గాల ఇది వచ్చిన అంబేద్కర్ మీ కొందరు ఫోటోలు పెట్టి పెడతా ఉంటారు. ఆ తీరుగా బీసీ మూవ్మెంట్కి వచ్చే హై Telangana లో ముఖ్యంగా మనకి శివశంకర్ అటువంటి పర్సనాలిటీ ఉండగా కూడా మనం ప్రతి పోస్టర్ ఎవరి ఎవరి పోస్టర్ ఉన్నా నేను అడుగుతుంది, ఇది పొలిటికల్ కాదు, అది పొలిటికల్ కాదు. మన ఏ బడుగు వర్గాల మీటింగ్ అయినా ఎస్ ఏదైనా ఉద్యమం అన్నా దాంట్లో కొంచెం శివశంకర్ గారి ఫోటో పెట్టండి. మొన్న మాట్లాడి నేను వేరే ఈ లీడర్లు కూడా ముందు తను తమ ఫోటోలు పెట్టుకోవాలనుకున్నా ఆ మాట వేరే, కానీ ఇవాళ చెప్పేది ఏంటంటే మన శివశంకర్ గారి విగ్రహం అక్కడే పెట్టుకుంటాం. ప్లేస్ నాకు వినయ్ గారు మాట్లాడడం జరిగింది, అది దొరుకుతుంది నేను అనుకుంటున్నాను. దొరకకపోయినా కానీ మంచి ప్లేస్ తీసుకొని డెఫినెట్లీ చేసుకుందాం. కానీ మనం చేయవలసిన మాట మాత్రం మనం ఆ హృదయాలలో ఉందో దాన్ని చెప్పుకునే తగ్గట్టుగా చెప్పుకునే తీరులో ఏ పోస్టర్ పెట్టినా కానీ, ఏ పోస్టర్ అయినా కానీ కొంచెం బడుగు వర్గాలతో సంబంధం ఉన్నది అని అనుకుంటే దాన్ని శివశంకర్ గారి ఫోటో పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.